మాఫియా మెడలు వంచే డర్టీ ఫెలో హీరో శాంతి చంద్ర, విశాఖలో చిత్ర యూనిట్ సందడి. డర్టీ ఫెలో సినిమా యూనిట్ గురువారం విశాఖలో సందడి చేసింది. జి భద్రకాళి సమర్పణలో రాజ్ ఇండియా ఎంటర్టైన్మెంట్ పతాకంపై నిర్మించిన ఈ సినిమా ఈ నెల ఇరవై నాలుగున విడుదలయ్యి విజయవంతంగా ప్రదర్శిస్తున్నారు. ఈ సందర్భంగా సినిమా హీరో శాంతి చంద్ర, ఇతర నటులు సిమిరిది బటీజా, నిటేషా రంగ్వాలా, దీపికా సింగ్, పొట్టి మూర్తి గురువారం మద్దిలపాలెం సీఎంఆర్ సెంట్రల్లో జరిగిన ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. హీరో శాంతి చంద్ర మాట్లాడుతూ, చిత్ర ప్రమోషన్ కోసం విశాఖ వచ్చాం, డర్టీ ఫెలో బ్రాండ్ చే- చేశాను అని చిత్ర డైలాగ్ చెప్పారు. అన్ని పాత్రలు అలరిస్తాయి, అన్ని పాత్రలకు ప్రాధాన్యత ఉంది అన్నారు. మాఫియా డాన్ తండ్రి పాత్రలు చేశారు అన్నారు.
నమస్కారం ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Vizag, I love Vizag.
Madan కనబడుతున్నాడు నీలోగా.
Please come watch our film Dirty Fellow. थोड़ा नीचे कर दो ना.
డౌన్ చేయరా.
అందరికీ నమస్కారం Vizag.
Madan కనబడలేదు.
Please come watch our film Dirty Fellow and I'm Simriti Bathija, Miss India International twenty nineteen.
మాట్లాడుతున్నా. Madan కనబడలే. ఏ మాట్లాడుతున్నా.
I am very happy to come to Vizag and I hope everybody loves the film. I love you all.
Madam, next next అటుపక్క.
My name is Deepika. అందరికీ నమస్కారం and Telugu little, so please forgive me for that. This is my first movie, so please appreciate our work and support us for the next entertainment. We can do better for you. And thank you for coming and thank you for watching our movie. Thank you.
నేను మీ వైజాగ్ నుంచి శాంతి చంద్ర. ఈ ఫిల్మ్ యాక్టర్ ప్రొడ్యూసర్గా చేయడం జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈ మూవీతో జర్నీ చేసి మొన్న ట్వంటీ ఫోర్త్ మే రిలీజ్ చేసాం. ఈ మూవీలో నాకు బాగా సపోర్ట్ చేసిన ముగ్గురు హీరోయిన్స్లో ఇద్దరు ఈరోజు వచ్చారు వైజాగ్ కోసం. సిమ్రితి బతీజా one, Miss India International twenty twenty one, and అలాగే దీపికా సింగ్, షీస్ ఫ్రమ్ యుఎస్. నికిషాని ఈరోజు రాలేకపోయింది తను. ప్లస్ ఇక్కడ ఇదే ప్రాంతం నుంచి ఆర్ఆర్ ముత్సాయి గారు అనే డైరెక్టర్ గారు, ప్లస్ డాక్టర్ సతీష్ అని చెప్పి మ్యూజిక్ డైరెక్టర్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ సినిమా చేశాను. మీరు అందరూ చూసి పెద్ద హిట్ చేస్తారు. ఆల్రెడీ రిలీజ్ అయిన తర్వాత బజ్ బాగుంది మన మూవీకి. లాస్ట్ వీక్లో రిలీజ్ అయిన సిక్స్ మూవీస్లో మనదే టాప్లో ఉంది. ఆల్ రివ్యూస్ మీరు చూడొచ్చు. దయచేసి ఈ మూవీని వైజాగ్ వాస్తవ్యులందరూ కూడా హిట్ చేసుకుని ఈ ప్రాంతం నుంచి మనం మంచి సినిమా తీసామని ప్రూవ్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేను మీ శాంతి చంద్ర. Thank you all.